జై జై శంకర, హరహర శంకర. అద్వైతం KanchiParamacharya అమృతవాణి. విముక్తిని ప్రసాదించువాడు ఈశ్వరుడే. పై ప్రకారంగా ఆలోచిస్తే విడుదల చేసేవాడు ఆయనే అవుతాడు. ఎద్దును కాడికి పూంచినవాడు ఎద్దును విప్పడా? జీవగుణాలను గురించి చెప్పేటప్పుడు జీవ ప్రకృతి అని అంటాం. ప్రకృతి అనగా ఇక్కడ స్వభావం. బాహ్య ప్రకృతిని కూడా ప్రకృతి అని పిలుస్తాం. సరే, అన్నిటికీ ఈ మాయయే కారణం. మాయను తొలగించేది ఈశ్వరుడే. జ్ఞాని అయినా ప్రకృతిని ఎట్లా నియమించగలడని భగవానుడు అడిగాడు. ప్రకృతి లేదా మాయ అణిగినప్పుడే మోక్షప్రాప్తి. ప్రకృతి సృష్టించినది మనస్సే. మనస్సు నణిచినప్పుడు జీవునకు మోక్షం వస్తుందని చెబుతున్నాను కానీ మాయని అణుచుట వల్ల అని చెప్పడం లేదు. అద్వైత శాస్త్రాలు కూడా మనస్సును లొంగదీయమనే చెప్పాయి కానీ మాయని లొంగదీయండని అనలేదు. కారణం అది గొప్ప శక్తి కనుక, అదే జీవుణ్ణి సృష్టించింది కనుక. మాయ యొక్క కబంధ హస్తాల నుండి మనస్సును సాధకుడు లాగగలడు. అప్పుడా దశలో ఈశ్వరానుగ్రహం కావాలి. ఇట్లా జీవుని మనస్సు నణిచి మరలా తల ఎత్తకుండా అనగా మాయ యొక్క గుప్పిట్లో పడకుండా చెయ్యాలంటే ఈశ్వరానుగ్రహం కావాలి. ఆ ఈశ్వరుడే మాయా సంసారంలోనూ త్రోయగలడు. రెండు పనులు అతని చేతిలో ఉన్నాయి.